ఏమంటున్నారంటే, బైబిల్ గ్రంథము విగ్రహం చేయకూడదు, విగ్రహారాధన చేయకూడదు, వాడికి అర్పించినవి తినకూడదు అని వాళ్ళు చెప్తూ ఉంటున్నారు. నిజమే, బైబిల్ ఆ మాట రాయబడింది. ఇది ఎవరి కొరకు రాయబడిందంటే, దేవుని నమ్మినటువంటి, యెహోవా దేవుని నమ్మినటువంటి ఇశ్రాయేలీలు మాత్రమే విగ్రహారాధన చేసుకోకూడదు. ఎందుకంటే విగ్రహారాధన అంటే దేవుణ్ణి వాళ్ళ యొక్క ఇష్టమైనటువంటి రూపంలో పూజించి వారి ఇష్టమైన రీతిగా దాన్ని ఆరాధిస్తారు కాబట్టి అలాగ కాదు. నేను ఆత్మస్వరూపుడైనటువంటి దేవుణ్ణి, శక్తి స్వరూపుడైనటువంటి దేవుణ్ణి, శబ్ద స్వరూపుడైనటువంటి దేవుణ్ణి ఇష్టానుసారంగా నా పేరు ఉచ్చరించకూడదు, నా రూపాన్ని మార్చకూడదని ఇశ్రాయేలు చెప్పారు. కానీ అన్యులకు కానీ భారతదేశం కానీ చెప్పలేదు. దయచేసి ఇది అర్థం చేసుకొని దయచేసి తప్పుడు మార్గం నుంచి బయటికి వెళ్ళండి. ఎవరు కూడా ఏమైనా చెప్తున్నాడంటే, యెహోవా దేవుడు నిర్గమకాండములో మరి విగ్రహారాధన చేయొద్దన్నాడు కదా. మరి ఆది కాండం ఇరవై ఎనిమిది అధ్యాయంలో యాకోబు అక్కడ ఒక రాతిని నిలబెట్టేసి నూనె పోసాడు. మరి అది విగ్రహారాధన కాదా అని ఈ పెద్ద మనిషి చెప్తుంటున్నాడు. నేను దానికి ఇచ్చే జవాబు ఏంటంటే, అలాంటి పనులు చేశారు కాబట్టి నిర్గమకాండంలో ధర్మశాస్త్రం రాయాల్సి వచ్చింది. పదాజ్ఞలు పెట్టేసి అలాంటి విగ్రహారాధన చేయకూడదనేది ఒక విషయం. రెండో విషయం ఏంటంటే, ఆ రాయి ఎందుకు వేసే ఎందుకు నిలబెట్టి ఉన్న ఉన్నాడంటే, ఆయన తిరిగి వచ్చినప్పుడు మరి గుర్తుండాలి కదా. మనం పొలం కొన్నప్పుడు ఒక గుర్తుగా ఒక రాతిని పెట్టుకుంటాం కదా, అలాగ గుర్తుగా పెట్టుకున్నాడు. మరి నూనె ఎందుకు పోసాడు అంటే, అందుకనే కదా ఈనాడు మనం పాలు పోస్తున్నాం వాటన్నిటి మీద. అది వాళ్ళ యొక్క లోతు తన బిడ్డలతో పాపం చేసినప్పుడు అది పరిశుద్ధ గ్రంథం ఎలాగవుతుంది, ఆయన దేవుడు ఎలాగవుతుంది అని అన్నాడు. నాలుగు వేల ఐదు వేల సంవత్సరాల కింద జరిగిన సంఘటన అది అజ్ఞాన కాలం. అప్పుడు లోతున్నటువంటి ఏరియా అంతా కూడా హోమ్ సెక్సువల్స్ ఉండేవాళ్ళు, అనగా పురుష సంయోగులు. దేవుని కోపం వచ్చి అగ్ని చేత ఆ ప్రాంతం అంతా కాల్చేశారు. అక్కడ నుంచి నీతిమంతుడైనటువంటి లో నో ఈ యొక్క లోతు తప్పించుకొని వస్తే ఆ బిడ్డలు ఆ కొండ దగ్గర మనతో ఎవరు లేరు కదా వివాహం చేసుకోవడానికి, యవన కాలం ఉన్నటువంటి వారు తెలియక తండ్రికి ద్రాక్ష రసం ఇచ్చేసి అలాగే చేశారు. అందుకనే దేవుడు వాళ్ళని శిక్షించి వారికి వచ్చిన సంతానము అమ్మోనీయులని మొయేబులని ఈ రోజు వరకు కూడా ఇస్రాయల్ దేశం అందు యుద్ధాలు జరుగుతున్నాయి వాళ్ళ గురించి. అందుకని ఏంటంటే వారు చేశారు కాబట్టి బైబిల్ పరిశుద్ధం కాకపోదు, లేక దేవుడు దేవుడు కాకపోదు. ఈ అజ్ఞానాన్ని తొలగించుకొని సత్యాన్ని తెలుసుకోండి బైబిల్ విమర్శించేవారు. కాబట్టి ఈ విషయాన్ని జనాలందరూ కూడా నమ్మి వారి మాటలు నమ్మి మోసపోవద్దు. కొందరు గొర్రెలు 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 అంటున్నారు. ఈ మాట ప్రభుయేసు క్రీస్తు వారు క్రైస్తవుల గురించి చెప్పలేదు, అది ఇస్రాయేల్ గురించి చెప్పారు. మీరు నా గొర్రెలు, నేను మీకు కాపరిని అని అన్నాడు. సరే, అది ఇప్పుడు క్రొత్త నిబంధనలో విశ్వాసులు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. వారి పేరు క్రైస్తవులు అని పిలుస్తారు, విశ్వాసులు అని పిలుస్తారు, పరిశుద్ధులు అని పిలుస్తారు, క్రైస్తవుని. ఆ విషయం మొట్టమొదటి తెలుసుకోండి. రెండవది, గొర్రెలు అంటే చాలా శ్రేష్టమైనవి, దాని రంగు తెలుపు, అనగా క్రైస్తవులు పరిశుద్ధులు అని.
గొర్రెలు చాలా సాధువైనటువంటిది, క్రైస్తవులు చాలా సాధువైనటువంటి వారు, అందుకనే గొర్రెలుగా పిలువబడ్డారు. తర్వాత గొర్రెలు చాలా త్యాగముతో కూడినటువంటివి బలి అయిపోతాయి. అలాగే క్రైస్తవులు కూడా త్యాగం చేస్తే అనేక బలివైపోతుంటున్నారు. నాలుగవదిగా గొర్రెలు బురద దగ్గరికి పోనే పోవు. అలాగే క్రైస్తవులు బురద అనగా పాపం దగ్గరికి పోనే పోరు. అందుకని గొర్రెలని పిలువబడతారు. అలాంటి ధన్యత మీకు లేదు కదా, ఆ ధన్యత తెచ్చుకొని. ఈ దినాల్లో చాలామంది కొందరు ఏమంటున్నారంటే మాకు సువార్త ఎందుకు చెప్తున్నారు అంటున్నారు. సువార్త అంటే మంచి వార్త అని. చెడిపోయిన వారికి మంచి మాటలు చెప్పడమే సువార్త అంటారు. అబద్ధాలు చెప్పేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు, హంతకులు, కిడ్నాపులు చేసేవాళ్ళు, త్రాగుబోతులు, నానా రకాల చెడు అలవాట్లు గల వారికి మంచి మాటలు చెప్పేదాని కొరకు పాస్టర్లే కాదు పోయేది. ఉద్యోగస్తులు పోతుంటున్నారు, విద్యార్థులు పోతున్నారు, స్త్రీలు పోతున్నారు, పురుషులు పోతున్నారు. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, ఎవరి జీవితాలు మార్చబడ్డాయో, ఎవరి కుటుంబాలు కట్టబడ్డాయో, ఎవరు సుఖ సంతోషాలతో ఉంటున్నారో, వారు ఏ దేవుని నమ్ముకుంటే వారికి అలాంటివి వచ్చిందో ఆ విషయాలను చెప్పడానికి పోతూ ఉంటే దానిని సువార్త అంటారు. మత మార్పిడి కాదు, డబ్బు కొరకు కాదు. ఈ సత్యాన్ని మీరు తెలుసుకోనండి. మీరు కానీ ఆ పని చేస్తే వాళ్ళు అసలు రారు. మీరు ఆ పని చేయలేకపోతున్నారు కాబట్టి వాళ్ళు వచ్చి ఆ పని చేస్తున్నారు. ప్రభు నమ్ముకుంటే మన జీవితాలు మారుతాయి, అలవాట్లు మారుతాయి, బ్రతుకు మారుతాయి, పరలోకం వస్తుంది. ప్రభు నమ్ముకునండి, జీవితాన్ని మార్చుకోనండి. దానినే సువార్త అంటారు. కొందరు.